V nine న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ సంగం సెట్ థియేటర్లో వార్ టూ సినిమా సూపర్ హిట్ బీవీరామ్ తెలియజేశారు. ఈ యొక్క సినిమా రిలీజ్ సందర్భంగా తొలిశక్తి అధ్యక్షుడు బీవీరామ్ కేక్ కటింగ్ చేసి అందరితో ఆనందాన్ని పంచుకున్నారు.
ఆ సినిమా చాలా బాగుందండి. వార్ వన్ మించి ఉంది వార్ టూ. చాలా ఎంజాయ్ చేసాం. హృతిక్ రోషన్ గారు, ఎన్టీఆర్ గారు ఒకళ్ళ మించి ఒకళ్ళు డాన్స్ చేశారు. యాక్షన్ సీన్ కానీ ఆ, చాలా బాగా చేశారండి. యాక్షన్ కానీ యాక్టింగ్ కానీ చాలా బాగుంది. సో ఫ్యాన్స్ తో ఫస్ట్ టైం బెనిఫిట్ చూడండి, చాలా ఎంజాయ్ చేసాం. Thank you.
Super. అంతా కూడా జూనియర్ ఎన్టీఆర్ అంటే చూపించారు, సత్తా టాలెంట్ చూపించారు.
సినిమా ఎన్టీఆర్ బాగా డాన్స్ చేశాడు, హృతిక్ రోషన్ మించేశాడు. హీరో సూపర్, సినిమా మాత్రం సూపర్ డూపర్ హిట్. ఇది చూడవలసిన సినిమా, సూపర్ గా ఉంది సినిమా, బాగుంది.
War two సూపర్ హిట్.
చైతి చైతి బాబు. ఓచకోత మనం చేస్తాను. మరి నందమూరి బిడ్డ మజాక నిజంగా ఈవేళ ఒక చరిత్ర సృష్టించారు. ఇప్పుడు దాకా తెలుగు సినిమాలు డబ్బింగ్ అయి హిందీకి వెళ్తే ఒక స్ట్రేట్ పిక్చర్ ఇవాళ జూనియర్ ఎన్టీఆర్ వాటి నటించే వేళ ఎన్టీఆర్ చరిత్ర సృష్టించారు. డెఫినెట్గా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మనవడు, స్వర్గీయ హరికృష్ణ గారు బిడ్డ ఆయన ఎన్టీఆర్ మరొకసారి అసలు శిస్తులైన సీనియర్ ఎన్టీఆర్ వారసుడు జూనియర్ ఎన్టీఆర్ అని చెప్పి మరోసారి నిరూపించారు. ఇవాళ ఒకటే నటనలో కానీ దేంట్లో కానీ ఎన్టీఆర్ని ఎవరు ఆపడం మనం చేస్తాం. డెఫినెట్గా ఈ సినిమాని ఒక చరిత్ర రాయబోతుంది, డెఫినెట్గా రికార్డు బ్రేక్ చేయబోతుంది. అదాల వార్ టూ ఒక చరిత్ర రాయబోతుంది. ఇప్పుడు దాకా తెలుగు సినిమాలు డబ్బింగే చేశారు, కానీ ఒక first time in history of Andhra Pradesh ఒక తెలుగు చరిత్రలో ఒక స్ట్రేట్ సినిమా హిందీ సినిమా ఎన్టీఆర్ యాక్ట్ చేశారు. దాన్ని డెఫినెట్గా ఈ సినిమా రికార్డ్ బ్రేక్ చేయబోతుంది. అందులో ఒకటే రత్నం, అది నందమూరి బిడ్డ మజాక మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్. ఎన్టీఆర్ ఎవరు ఆపలేరు. ఆయన చెప్పినట్టు ఏదైతే కాలర్ ఎగరేశారో ఆ కాలరు మనం నిరూపించారు. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.